చూసావా నేను గనుక ఆదుకోకపోతే నువ్వు భూస్థాపితమైపోయేదానికి నేనే ఆ చెట్టు మీద తంత్రం చేసి నిన్ను రక్షించా ఎందుకు తెలిసిందేగా నీ ఆత్మశక్తి నాలో కలవాలి అందుకు నీ ప్రియుడితో నువ్వు కలవడానికి ఒకే అవకాశం ఉంది ఆ చిన్న స్వామి ఎంత శక్తివంతుడో ఇప్పుడు నీకు అర్థమయ్యే ఉంటుంది వాడా ఇంట్లో ఉండగా నీ ఆటలు సాగవు నీ శక్తిని నా శక్తితో కలుపుతానంటే వాడు నా ఇంటి నుంచి పంపిస్తా లేదంటే నీ ప్రియుణ్ణి నువ్వు చేరుకోలేవు

నీకే చెప్పేది లేటికెళ్ళది దైవాంశం మీద ఈ దౌర్జన్యం అపచారం బాబు ఈ ఆపద కాలంలో దేవుడితో విరోధం ఏంటి వీడు దేవుడు కాదు మంత్రగాడు వీడి వల్ల ఇంట్లో ఇంత అశాంతి రేగింది వీడి మాయలో నీ చాదస్తం కలిసి నాకు నాకు మనశ్శాంతి లేకుండా చేశాయి ఇంకొక క్షణం కూడా ఇక్కడ వెళ్ళు ఇది నువ్వు చేస్తున్న పాపం కాదు నీకేదో శాపం ఏదో వికృత శక్తి ఈ పలికిస్తోంది చూడండి వారిని ఎవ్వరూ వారించకండి ఇది వారిల్లు వారు ఉండమంటే ఉండాలి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి విధి వికృతమైనప్పుడు విశ్వరూపమే తలవంచాలి పదండి చూడండి మళ్ళీ మీరెవరైనా తిరిగి ఇంట్లో అడుగు పెడితే ఆ క్షణమే ఇంట్లోంచి పంపించేస్తాను దీని మొహం కూడా చూడండి ఏం డ్రామా రాసావు భూతాల బోగతా నువ్వు సినిమా కథగాని రాసుంటే ఆస్కార వారు నీకే ఇచ్చేసేవారు లేకపోతే రెండు బూతాలు నంపి నువ్వే తెచ్చేసుకునేవాడు అర్రే అర్రి శాస్ ఈ రోజుతో అతని ఆయువు సరే రోజుతో అతనితో నీ బంధాలన్నీ తెగిపోయి కాదు తెంచేసి నాతో తీసుకుపోతున్నాను ఇప్పుడు నా ప్రేమశక్తికి క్షుద్రశక్తి కూడా తోడైంది ఇంకా నాకు తిరుగులేదు తిరుగులేదు లేదు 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 అసరా అఘోరా బాచరాందరూ ఇంట్లోకి వచ్చేస్తున్నారు రేట్ నువ్వు ఎవరా అర్రర్ర నోరు సంభాళించుకోండి ఈ ఇంట్లో ఉన్న భూతాలను తరవడానికి వచ్చిన భూతాలు అనుకోకు ఎట్టకారం భూతాలు గీతాలంటాడేంటి అల్లుడు ఆ చిన్న సమయం ఎల్తా ఎల్తా వదిలేసిన ఎక్కు పైగా భూతాలు ఇంటి దోళాల నట్టుగా ఎల్లాడుతున్నాయంట వాటిని నేరించేయడానికి నట్టుకొచ్చారు